ఈ నెల అక్టోబర్ 10వ తేదీన విడుదలైన తమ చిత్రం విజయవంతంగా ప్రదర్శించబడుతుందని చిత్ర యూనిట్ సభ్యులు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నేను ఆ వెంకటేశ్వర స్వామి ముద్దు బిడ్డనండి. ఎందుకంటే ఆయన కరుణా కటాక్షం నా దగ్గర ఫుల్గా, నా మీద ఫుల్గా ఉంది కాబట్టి ఎంతో ధైర్యంగా ఈ మటన్ సూప్ అనే చిత్రాన్ని మా అలుకా స్టూడియోస్ బ్యానర్లో మా అమ్మ దీవెన ఎలికా మల్లీశ్వరి గారి దీవెనతో, ఆ ఏడుకొండలవాడి సహకారంతో, దీవెనలతో మేము ఈ సినిమాని మొట్టమొదటి చిత్రంగా మటన్ సూప్ చిత్రాన్ని రామచంద్ర వట్టికుటి డైరెక్షన్లో నేను ప్రొడ్యూసర్గా, కో డైరెక్టర్గా, అలాగే ఒక యాక్టర్గా మేము నిర్మించడం జరిగింది. ఎంతో కష్టపడి ఈ సినిమా చేసామండి. అలాంటి గ్రాండ్గా మొన్న 10th తారీఖు మేము రిలీజ్ చేసాం సినిమాని. అన్ని చోట్ల కూడా మంచి రివ్యూస్ వచ్చాయి. ఏ వెబ్సైట్ కూడా మాకు 3, 3.5 కన్నా తక్కువ రేటింగ్ ఇవ్వలేదు. చాలా మంచి రేటింగ్ ఇచ్చారు. పెద్ద పెద్ద చిత్రాలు కూడా రేటింగ్ రాలేదు, చాలా బాగా ఇచ్చారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా పబ్లిక్ టాక్ కూడా చాలా సక్సెస్ఫుల్గా చాలా బాగా వచ్చింది. ప్రతి సెంటర్ నుంచి మాకు మంచి టాక్ వస్తుందండి. మంచి సక్సెస్ఫుల్గా వెళ్తుంది, మంచి కలెక్షన్స్తో వెళ్తుంది. ఇలాగే మీరు షోని కంటిన్యూ చేయండి, థియేటర్లు కూడా పెంచుదాం. సుమారు మేము 100 థియేటర్లో ఏపీ తెలంగాణ రిలీజ్ చేస్తే అన్ని దగ్గర కూడా పాజిటివ్ టాక్ వచ్చింది. సక్సెస్ఫుల్గా షో రన్ అవుతుంది. ఒక కొత్త చిత్రాన్ని ఇంత దిగ్విజయంగా ఆదరిస్తారని, సహకరిస్తారని కోరుకుంటు ధన్యవాదాలండి. Thank you, thank you so much మీ ఆదరాభిమానాలకి. Thank you అండి, thank you so much. ఇలాగే ఇట్లా మేము ముందుకు తీసుకొస్తామని తెలియజేసుకుంటున్నానండి. Thank you. I love you Tirupati. నేను ఎప్పుడు మీ తిరుపతి వాడినే. Thank you, thank you so much అండి. Thank you for your, I love you, I love you.
ఈనాడు కార్యక్రమం ఈ యొక్క మటన్ సూప్ విజయోత్సవానికి మమ్మల్ని ఆహ్వానించి చాలా సంతోషిస్తున్నాము. ఇక్కడ మన ఊర్లో మన తిరుపతి ముద్దు బిడ్డగా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వాళ్ళ అమ్మ నాన్న కోరిక మేరకు ఎన్నో అష్ట కష్టాలు పడి ఇక్కడి నుంచి వెళ్ళి ఊరుగాను ప్రదేశానికి వెళ్ళి ఒక 25 ఒక మూవీ తీయాలంటే ఎన్నో ఒక 25 రంగాలు ఉంటాయి. 25 రంగాల్లో అత్యంత అతి కష్టం మీద అన్నిట్లో కూడా ఇదిగా చేసి మంచి సినిమా వచ్చింది. ఇది చూసి అందరూ కూడా మన ప్రజలు ఆదరించాలి ఇటువంటి వాళ్ళని. ఇలాగే మరో వచ్చే సినిమాలు ఇంకా మంచి మంచి సినిమాలు వీళ్ళు తీయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ వెంకటేశ్వర స్వామి పద్మావతి వాళ్ళ ఆశీస్సులు వీళ్ళకు ఉండాలని కోరుకుంటున్నాము.
Thank you అండి.
నమో వెంకటేశాయ Govinda.
Thank you, thank you, thank.
Gopal co director and producer. నా చిన్నప్పటి నుంచి ఫ్రెండు, స్నేహితుడు, ప్రాణ స్నేహితుడు. ఇతను చాలా 20 ఇయర్స్ నుంచి కష్టపడి చాలా మూవీస్ చేసినాడు. ఇది ఫస్ట్ మూవీ. చాలా విజయవంతంగా చేయాలని నేను కోరుకుంటున్నాను. ప్రజలందరూ, తిరుపతి ప్రజలందరూ కూడా దీన్ని జయప్రదం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమో వెంకటేశాయ.